Hello, good morning. ఇవాళ మనం butter idli చేద్దాం. అందుకోసం ముందుగా ఒక కడాయి పెట్టి ఇందులో కొంచెం ఆయిల్, మిగతాది బటర్ వేయాలి. ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు, జీలకర్ర. ఆయిల్ ఎందుకు వేయాలంటే బటర్ కొంచెం మాడిపోతుంది తొందరగా. ఆయిల్ వేస్తే రెండు మిక్స్ అయ్యి మంచిగా ఉంటుంది. ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం. మసాలాలు మనకి ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు, ధనియాల పొడి అలాంటివి. ప్రజెంట్ నేను ఏమి వేయట్లేదు. కొంచెం ఫ్రై కాగానే అందులో టమాటో కెచప్ కూడా వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే. నా దగ్గర అవైలబుల్ లేదని వేయట్లేదు. కట్ చేసిన ఇడ్లీస్ వేయాలి. అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచి కొత్తిమీర, పుదీనా వేసేసాను. అంతే, ఎంతో tasty tasty butter idli ready. 2 మినిట్స్లో అయిపోతుంది. బాగుంటుంది పిల్లలకి స్నాక్ లాగా. రోజు ఇడ్లీ తినే బదులు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.